Unclaimed deposits అంటే బ్యాంకు ఖాతాలో డబ్బుండి దాన్ని ఎవరు క్లెయిమ్ చేసుకోని సందర్భం. ఎవరూ బ్యాంక్ ఖాతాల్లో ఉన్న డబ్బును తీసుకోకపోవడంతో ఆ డబ్బు అలాగే అన్క్లెయిమ్డ్ ఖాతాల్లో నిల్వ ఉంటుంది. అలాంటి డబ్బు మన భారతదేశంలోని వివిధ బ్యాంకుల్లో అక్షరాల డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మగ్గుతున్నాయి. ఈ డిపాజిట్లు ఎవరికి చెందినవో తెలుసుకునేందుకు rbi చర్యలు తీసుకుంటోంది. ఎవరూ క్లెయిమ్ చేయని డిపాజిట్ల వాపసును వేగవంతం చేయడానికి rbi సాంకేతికంగా చర్యలు చేపడుతోంది. క్లెయిమ్ చేయని డిపాజిట్లు పెరగడాన్ని నియంత్రించేందుకు rbi అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి depositor education and awareness D E A ఫండ్లో డెబ్బై ఎనిమిది వేల రెండు వందల పదమూడు కోట్ల అన్క్లెయిమ్ చేసిన డిపాజిట్లున్నాయి. ఇది గత ఆర్థిక సంవత్సరం కంటే ఇరవై ఐదు శాతం ఎక్కువ. అయితే వేల కోట్ల రూపాయలు ఎవరివో తెలుసుకోవడం బ్యాంకులకు తలనొప్పిగా మారింది. సహకార బ్యాంకులతో సహా అన్ని బ్యాంకులు పదేళ్లు లేదా అంతకంటే ఎక్కువ కాలంగా ఎలాంటి లావాదేవీలు జరగని ఖాతాలుగా గుర్తించారు. దీనికి సంబంధించి ఖాతాల ద్వారా సవివరమైన అధ్యయనం జరిపి అన్క్లెయిమ్ చేయని డిపాజిట్లను విశ్లేషించి వాటిని తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలని rbi చర్యలు తీసుకుంటోంది. డిపాజిటర్లతో మెరుగ్గా కనెక్ట్ అవ్వడానికి, క్లెయిమ్లను క్రమబద్ధీకరించడానికి సాంకేతిక అధ్యయనం చేస్తున్నారు. ఈ దిశలో బ్యాంకులు క్లెయిమ్ చేయని డిపాజిట్లు ఎక్కువగా ఉన్న ప్రాంతాలు, రాష్ట్రాలను కూడా గుర్తిస్తాయి. అన్క్లెయిమ్డ్ డిపాజిట్ సమస్యపై బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లులో మార్పులు కూడా చేశారు. ప్రతి బ్యాంకు ఖాతాలో నామినీల సంఖ్యను ఒకటి నుండి నాలుగుకు పెంచడానికి ప్రభుత్వం అనుమతిచ్చింది. దీంతో క్లెయిమ్ చేయని డిపాజిట్ల సంఖ్యను తగ్గించడం సాధ్యమవుతుంది. అన్ని ఆర్థిక రంగాల్లో క్లెయిమ్ చేయని డిపాజిట్లు, క్లెయిమ్ల పరిష్కారం కోసం ప్రత్యేక డ్రైవ్లు అమలు చేయాలని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆర్థిక నియంత్రణ సంస్థలకు విజ్ఞప్తి చేశారు. కస్టమర్లు తమ వారసులను నామినేట్ చేసేలా ప్రోత్సహించాలని, తద్వారా భవిష్యత్తులో క్లెయిమ్ చేయని డబ్బు సమస్యను తగ్గించవచ్చని ఆమె సంస్థలను కోరారు. రెండు వేల ఇరవై మూడులో rbi బ్యాంకుల కోసం వంద రోజుల్లో వంద చెల్లింపులు కార్యక్రమంతో ప్రచారాన్ని కూడా ప్రారంభించింది. ఇలా బ్యాంకుల్లో మూలుగుతున్న డెబ్బై ఎనిమిది వేల కోట్లను వదిలించుకోవడానికి rbi శతవిధాలుగా ప్రయత్నిస్తోంది.